కేవలం శేషాచలం అడవుల్లో మాత్రమే, అంటే శేషాచలం అనే ప్రాంతంలో మాత్రమే ఎర్రచందనం పండుతుంది. మిగతా ఎక్కడ ఎర్రచందనం పండించినా అది అథెంటిక్గా ఎర్రచందనం లాగా రాదు. దానికి కారణం అక్కడున్న మన్ను, అక్కడున్న మిగతా మినరల్ రిసోర్సెస్, వాటిని బేస్ చేసుకునే ఎర్రచందనం గ్రోత్ ఉంటుంది. అందుకు శేషాచలం అనే ఒక ప్రాంతం ఏదైతే ఉందో అది కర్నూలు, కడప, అలాగే చిత్తూరు, కొంత పార్ట్ ఆఫ్ నెల్లూరు, కొంత పార్ట్ ఆఫ్ ప్రకాశం జిల్లాల్లో మాత్రమే ఈ ఎర్రచందనం పండించుకునే మన్ను కానీ ఆ మినరల్స్ కానీ ఉన్నాయి. లీగల్గా ఫార్మర్స్ పండించుకోవచ్చు అని సెంట్రల్ గవర్నమెంట్ దీనికి సంబంధించిన జియో కూడా పాస్ చేసింది. అంటే ఏపీ గవర్నమెంట్ అప్పటికి రిపీటెడ్గా ఎర్రచందనాన్ని లీగల్ చేయండి, ఈ స్పీషీస్ని చాలా జాగ్రత్తగా ఇది చేయాలి అని దీంతో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కొట్టకూడదు అని దీంతో, కానీ వాటి నుంచి దీన్ని సెక్షన్ 6 అని ఒక షెడ్యూల్ 6 సెక్షన్ 6 ఉంది, దాని నుంచి బయట పెట్టాలి అని చేసినప్పుడు ప్రకాష్ జవదేకర్ గారు ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరిగి నవంబర్ 4వ తేదీ 2015న దీనికి సంబంధించిన ఒక జియో ఆ మీటింగ్ నుంచి రెడీ చేశారు. ఆ జియో ప్రకారం ఫార్మర్స్ కూడా ఎర్రచందనం పండించుకోవచ్చు అని. మీకు గనక పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇంకొక 12-15 ఏళ్ళలో వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్కి ఫండ్స్ కావాలి అనుకునేవాళ్ళు, అలాగే ఇంకో 12-15 ఏళ్ళలో నేను రిటైర్ అవుతాను, అయ్యి హాయిగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చోవాలనుకుంటున్నాను ఇలా అనుకునేవాళ్ళు అన్నట్టుగా ఇది ఒక లీగల్గా రైట్ఫుల్ బిజినెస్ అనేది ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని స్టార్ట్ చేద్దాం మనం.